Just started never end ఛానల్కి స్వాగతం. నేను మీ గౌతమి. ఈ వీడియోలో మనం ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ మేము ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నామండి. వాటిని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి, నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఎక్కడైనా మచ్చలు ఉంటే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడయ్యాక కేజీ ఉసిరికాయలకి పావు కేజీ నూనె పోసుకోవాలండి. కడాయిలో నూనె పోసాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నూనె గోరువెచ్చగా వేడయ్యాక ఉసిరికాయలను నిదానంగా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఉసిరికాయలు కలర్ మారేంత వరకు అటు ఇటు నిదానంగా తిప్పుతూ వేయించుకోవాలి. ఉసిరికాయలన్నీ పూర్తిగా వేగిపోయాక ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇవి వేగాయో లేదో తెలుసుకోవాలంటే గరిటెతోటి ఒక ఉసిరికాయని ఇలా నొక్కి చూస్తే ఈజీగా కట్ అవుతుంది. మసాలా కోసము ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకోవాలి. మెంతులు ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిన మెంతుల్ని తీసేసి అదే గిన్నెలో మెంతులకి సరిసమంగా అంటే త్రీ టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర త్వరగా వేగిపోతుందండి, కలర్ మారిపోతే తీసేసుకోవాలి. అదే గిన్నెలో తాలింపు కోసము Three tablespoon oil add చేసుకోవాలండి. ఆయిల్ గోరువెచ్చగా వేడయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక మూడు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి మెంతులు త్వరగా వేగిపోతాయి. వెంటనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర వేగిపోయాక పది వెల్లు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు యాడ్ చేశాక స్టవ్ సిమ్లోనే ఉంచుకొని వాటిని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు మిక్సీ వేసుకుందాము. జీలకర్ర మెంతులని ఫస్ట్ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై వరకు వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఇవి కచ్చా పచ్చాగా మిక్సీ వేసి పక్కకు పెట్టుకోవాలి. చిన్న ఉసిరికాయలు పోపు చల్లారిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాము. పచ్చడి కలుపుకోవడం కోసం వీడియోలో చూపించినట్టుగా అన్ని మిశ్రమాలను పక్కకు పెట్టుకోవాలి. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ కారం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్లాస్తో తీసుకున్నానండి మెజర్మెంట్స్. ఇప్పుడు జీలకర్ర మెంతిపిండి యాడ్ చేసుకోవాలండి. ఇంతకుముందు నేను చూపించాను కదా కారంకి చూపించిన గ్లాస్లో, దాంట్లో సగం వరకు ఉప్పు తీసుకోవాలండి. వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మొత్తం మిశ్రమం అంతా పూర్తిగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. మిశ్రమం అంతా పూర్తిగా కలిసిపోయాక ఇప్పుడు వేయించిన ఉసిరికాయలని అందులో కొద్దిగా ఉన్న నూనెను కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలను యాడ్ చేశాక పూర్తిగా మిశ్రమం అంతా కలిసేలాగా ఉసిరికాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడిలో ఉసిరికాయ ముక్కలు రంగు మారకుండా ఉండాలంటే వీడియోలో చూపించినంత సైజులో నిమ్మకాయని తీసుకొని అందులో రసం పిండుకోవాలండి. నిమ్మరసం అంతా పూర్తిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. ఈ ఉసిరికాయ పచ్చడిని ప్లాస్టిక్ వాటిలో కానీ గాజు జార్లో కానీ స్టోర్ చేసుకొని ఉంచుకోవాలండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేశాక కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.